మంగళగిరి పూల మార్కెట్ సెంటర్లో అమరావతి టైలర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అసోసియేషన్ కార్యాలయంలో మంగళవారం అసోసియేషన్ సమావేశం జరిగింది. సమావేశంలో అసోసియేషన్ రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకోవడంతో అసోసియేషన్ నియమ నిబంధనల బ్రోచర్ను అధ్యక్షులు నాగుల్ మీరా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు షేక్ నాగుల్ మీరా, జంజనం వెంకట సాంబశివరావు, కోశాధికారి చాదరాస్పల్లి భాస్కర్, అసోసియేషన్ నాయకులు నల్లమోలు సుబ్రహ్మణ్యం, తిరువిధుల భావనారాయణ, షేక్ రజాక్, బాపనపల్లి అంజయ్య, పఠాన్ నాగుల్ ఖాన్, షేక్ అలీ, మర్రి శివబ్రహ్మం, తాట్యాకుల లక్ష్మణరావు, రాజోలు వెంకట సుబ్బయ్య, కాగితపు విశ్వేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు మన మంగళగిరి టైలర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆఫీస్ నందు మన సంఘం Amaravati tailors welfare association register అయిన సందర్భముగా ఈరోజు మన అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ నాగులు గారి చేతుల మీదుగా మన టైలర్ అసోసియేషన్ రిజిస్టర్ అయిన ఫారాన్ని ఆయన చేతుల మీదుగా ఈరోజు ఆవిష్కరించాము. దానికోసం గుంటూరు కానీ అక్కడ ఉన్న ఆఫీసర్లందరినీ కలిసి 2 నెలల్లోనే ఈ సంఘం రిజిస్టర్ అయ్యటానికి ఎంతో కృషి చేసిన మన అధ్యక్షుడు నాగులు గారికి ముందుగా నేను అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే రేపు ఫిబ్రవరి 28వ తారీఖున ఈ నెల శుక్రవారం టైలర్స్ డే సందర్భముగా మంగళగిరిలో ఎప్పుడు లేనంత వైభవంగా వారి ఆధ్వర్యంలో కార్యక్రమం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు ఇక్కడ ఈ సిటీ కేబుల్ ఛానల్ ద్వారాగా మేము ప్రజలకి, మన టైలర్ సోదరి సోదర మనులకు, మన కస్టమర్ దేవులందరికీ ఇక 2 రోజుల్లో ఈద్గా మసీదు వద్ద కార్యక్రమం జరిగిద్ది. మీరందరూ తప్పక హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసి కోరుతున్నాము. ఈ కార్యక్రమానికి మనం చెప్పినట్టుగానే మన స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు IT శాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారు ఇచ్చేస్తున్నారు. మన టైలర్స్ అందరూ ఇచ్చేసి ఆయనకి ఘనంగా ఆహ్వానం పలుకుదాం.
గత 2 నెలలుగా మన సంఘం రిజిస్ట్రేషన్ కొరకు సభ్యులు సహకారంతో ప్రతిరోజు గుంటూరు మంగళగిరి తిరగటం, వాళ్ళు చెప్పినట్టు చేయటం, అందులో భాగంగానే ఈ రోజుకి ప్రభుత్వం నుండి జిల్లా రిజిస్ట్రార్ ఆఫీస్ నుండి మనకు ఒక గుర్తింపు వచ్చినందుకు మనమంతా మా టైలర్స్కి నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరో భాగం ఏంటంటే, మరి రేపు 28న శుక్రవారం రోజు ప్రపంచవ్యాప్తంగా జరిగే టైలర్ డే భాగంలో మన మంగళగిరి ఈద్గా మసీద్లో మన కార్యక్రమం పెట్టుకున్నాము. మన సంఘ సభ్యులు ఇప్పటికే దాదాపు 150 మంది సభ్యులుగా చేరడం జరిగింది. ఇంకా చేరాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మేము సంఘంలో సభ్యులు కాదనే అభిప్రాయం తీసి పక్కన పెట్టి టైలర్ అనే ప్రతి సోదర సోదరి అందరూ ఇళ్ల దగ్గర పనిచేస్తే ప్రతి వాళ్ళు కూడా రేపు కార్యక్రమానికి హాజరై ఈ కార్యక్రమం జయప్రదం చేసుకొని మనం నారా లోకేష్ గారికి ఆహ్వానించుకున్నాం. నారా లోకేష్ గారిని ఘనంగా స్వాగతం పలుకుదాం.